నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో నిజామాబాద్ బోధన్ ప్రధాన రహదారిపై బుధవారం రైతులు రాస్తారోకో చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినా కొనుగోలు ప్రక్రియను మాత్రం అధికారులు చేపట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాతావరణంలో మార్పుల వలన తమ పంటలు తడిచిపోయే ప్రమాదం ఉందని తక్షణమే కొనుగోళ్లను ప్రారంభించాలన్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎడపల్లి ఎస్ఐ రమ అక్కడికి చేరుకొని రైతులకు నచ్చజెప్పారు. ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో రైతులు శాంతించారు. రైతుల రాస్తారోకోతో రహదారికి ఇరువైపులా ట్రాఫిక్ స్తంభించింది.
కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే. మొత్తం అంత నడిచిపోతాయి. ఇక ఇంటికి రాదు. ఎత్తుకుందామంటే అటు వెళ్ళాయి. ఇక
మేము చెప్తాం, వెంచర్ వాళ్ళకి చెప్తాం, మేము చెప్తాం కూడా మీ అమ్మాయి వాళ్ళకి ఆపమని చెప్తాం, చెప్తాం అని ఆపమని మేము చెప్తాం. మేము
ఎంఆర్ఓ గారు రావాలా? వెంటనే ఎంఆర్ఓ గారు వెంటనే, ఎంఆర్ఓ గారు వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే, కొనుగోలు కేంద్రం వెంటనే.
చేయించారు, వాళ్ళు తీసేయమంటారు. మా పరిస్థితి ఇప్పుడు ఇట్లా గవర్నమెంట్ ప్లేస్ అయితే లేదు ఎక్కడ కూడా. వెంటనే విని మాకు ఎవరి మీద కోపం లేదు, అధికారులు వెంటనే స్పందించి మా వడ్లు ఫస్ట్ అందరికీ స్టార్ట్ చేయాలని
డెబ్బై ఎనభై ఎకరాలు అట్టున్నాయి ఆడదాకా. నిన్న వర్షం పడితే మొత్తం ఖరాబ్ అయిపోయింది. పదిహేను రోజులు అవుతుంది సార్. నిమ్మ రోడ్ అందరు వంద దాదాపు వంద రైతుల పైన ఇక్కడ కళ్ళలు రెడీ ఉన్నాయి.
మాట్లాడుతా.
కొనుగోలు కేంద్రం వెంటనే ప్రారంభించి వ్యవసాయ అధికారులు వెంటనే స్పందించి మా రైతులని కుటుంబాలని ఆదుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున కుటుంబాలతో సహా పిల్ల పిల్లలతో పిల్ల పిల్లలతో పెద్ద ఎత్తున రాస్తారోకో చేయడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాం.